తెలంగాణలో అత్యంత సంచలనం సృష్టించిన ఏదైతే ఏదైతే గిరిజనుల వాసులపై పోలీసులు ఏ విధంగా దాడి చేసారో అది మొత్తం కూడా మనం కంప్లీట్గా చూసాం. వాస్తవంగా అట్లాంటి దాడుల పట్లనైతే తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే లంబాడకు సంబంధించి విద్యార్థి నేతలు అయితే తీవ్రంగా విమర్శిస్తున్నారు, ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. మనతో పాటు ఓయూ జేఏసీ నేత వినోద్ నాయక్ అవుతున్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మొన్న జరిగినటువంటి ఏదైతే లగచర్ల ఘటనలో వాస్తవంగా చాలామంది ఏదైతే గిరిజనుల వాసుల మీద చాలా వరకు దాడి చేసారు పోలీసులు, చాలా వరకు వాళ్ళు అనన్య రోజులు అనుభవిస్తున్నారు. అది ఎట్లా చూడవచ్చు అంటారు, ఏం చెప్తారు మీరు ప్రభుత్వానికి?
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విఫలం చెందిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు గిరిజనులపై దాడి ఈ విధమైన తొంభై సంవత్సరాల ముసలవ్వపై కూడా దాడి జరిగింది. ఇదే విధంగా తెలిసిన మీడియాకి తెలిసిన ఆ విషయాలు ఇంతవరకే అయితే ఆ లోపల చీకటి కోణంలో జరుగుతున్న విషయాలు మరికొన్ని ఉన్నాయి. మీరు మీడియా సాక్షిగా కూడా చూసి ఉండొచ్చు. వాళ్ళ రొమ్ములపై గుద్దడాలు, రొమ్ములపై చేతులు వేయడాలు, గొంతుపై కాలు పెట్టడాలు అనేది ఇది గిరిజనులపై దాడిని దాడి అనే ఈ ప్రభుత్వం విఫలం చెందిందని భావిస్తున్నాం. పన్నెండు శాతం ఉన్న ఈ గిరిజన ప్రజల మీద ఈ రకమైన దాడి చేయడం వల్ల ఈ ప్రజలు ఈ దాడిని తీసుకోలేకపోతున్నారు. అదేవిధంగా గ్రామాల తండాల నుంచి ఈ గిరిజ ఆ గ్రామానికి తరలి వచ్చినట్లయితే ఈ రేవంత్ రెడ్డి తట్టబుట్ట చదువుకొని ఢిల్లీకి వెళ్లాల్సిన పరిస్థితి కూడా.
అంటే రేవంత్ రెడ్డి చెప్తుంటాడు కదా, ఇందిరా ప్రభుత్వం ఇందిరా పాలన కొనసాగిస్తాం తెలంగాణలో అంటుంటారు, మరి ఇందిరమ్మ పాలన అంటే ఇదేనా?
ముఖ్యంగా ఇప్పుడు శాతం పది శాతం రిజర్వేషన్ ఉన్న పది శాతమే మాకు ఇంప్లిమెంట్ చేయడానికని నువ్వు కాళ్ళ ఏళ్ళ పడుకుంటూ ఉన్నావు. ఇప్పటికే మాకు రిజర్వేషన్ పరంగా నష్టం జరిగింది. అదేవిధంగా నువ్వు చేస్తున్న గిరిజనులకు ఇప్పుడు మంత్రి పదవి లేదు. ఒక అదేవిధంగా ఒక రిజర్వేషన్ మాకు రిజర్వేషన్లో కూడా అన్యాయం జరిగింది. ఇప్పటివరకు ఒక మంత్రి పదవి కూడా లేదు మమ్మల్ని ప్రశ్నించడానికి. మా గిరిజన మంత్రి ఏం చేస్తుందో సీతక్క గారు కూడా ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. మహిళలు అంటే సాటి మహిళల పిల్ల ఎన్నో ఫోక్సో కేసులు, ఈ కేసులు, ఆ కేసులు అని ఈరోజు ప్రభుత్వము జైళ్ళలో మగ్గు మగ్గుతున్న గిరిజన ప్రజలను కూడా చాలామందిని చూసి ఉండవచ్చు. చిన్న చిన్న తప్పులకు కూడా మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష చేస్తున్న ఈ ప్రభుత్వము ఒకసారి ఈ గిరిజనులపై దాడిని ఏ విధంగా తీసుకోవాలి? మరి పోలీసులపై కేసులు ఉండవా? ఈ పోలీసులపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి వాళ్ళ మీద ఒక నిజ నిఘా కమిటీ వేసి వాళ్ళ నిజ నిర్ధారణ ఏంది, దాడి జరిగిందా జరగలేదా అనే దాని మీద ఒక ఎంక్వైరీ కమిటీ అనేది వేసి ఆ తర్వాత నువ్వు దాడి చేయడం అనేది, అక్కడి నుంచి అరెస్ట్ చేయడం అనేది ఇక చట్టరీత్యంగా ఒక చట్టబద్ధంగా నువ్వు తీసుకెళ్ళి ఆ కోర్టుకి సబ్మిట్ చేసి తర్వాత జైల్లో పెట్టడం కూడా ఒక న్యాయపరమైన విషయాలు. అదేవిధంగా నువ్వు న్యాయం లేకుండా ఈరోజు గిరిజనులు అమాయకులు, గిరిజనులు ఏమి తెలియని వాళ్ళు, గిరిజనులు అడవుల్లో బతుకుతారు అనే దాని మీద ఈరోజు మా భూములను లాక్కుంటూ ఈరోజు మా మహిళలపై దాడి చేసుకుంటూ ఎంతవరకు సమంజసం? అంటే ఈ రాజరిక పరిపాలన, ఇది నిజాం ప్రభుత్వమా, ఇది గడిల ప్రభుత్వమా? గడిల ప్రభుత్వంలో జరిగింది చూసినాం, నిజ ప్రభుత్వంలో జరిగింది చూసినాం. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు ఈ విధమైన మహిళలపై దాడిని ఈరోజు నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే సాటి మహిళలు ఒక ఒక సాటి మహిళలుగా ఒక మానవత దృక్పథంతో చూసుకున్నట్లే మహిళలపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అని చెప్పారు మహిళలకు, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అన్నారు. ఈరోజు మంత్రి పదవి లేకుండా చేశారు. మాకు మహిళలకు కావచ్చు, మాకు అన్యాయం, తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. మాకు రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో అన్యాయం జరుగుతుంది. సన్నకారు రైతులు ఒకటిన్నర ఎకరాలు ఉన్న భూముల్లో సన్నకారు రైతులు, కూలీ రైతులు అక్కడి నుంచి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళి వెళ్తారండి? ఈరోజు నువ్వు రాడర్ భూమిల్లో రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు రాడర్ కింద నువ్వు అక్కడ ఉన్న భూములను తీసుకుంటున్నావు. అదేవిధంగా తెలంగాణలో భూములన్నీ నువ్వు ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకి అమ్మేస్తే ఈరోజు ఎక్కడికి పోవాలండి? అంటే మాకు ఉద్యోగ అవకాశాలు లేకుండా చేస్తావు. ఇక్కడ వ్యవసాయం చేసుకొని ఉన్న ఉన్న గ్రామాన్ని విడిచి బయటికి ఏడన్నా బతుకుదామంటే అక్కడ సోర్స్ లేకుండా చేస్తున్నావు. వాళ్ళకు సరే అక్కడ భూములు తీసుకున్నావు, వాళ్ళకి సా సానుకూలంగా చెప్పాలి, వాళ్ళకి సంజాయించాలి, మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, మీకు భరోసా కల్పిస్తాను, మీకు ఒక హామీ ఇస్తున్నాం అనే దాని మీద ఉంటే వాళ్ళు ఇష్టానుపూర్తిగా ఇస్తే నువ్వు తీసుకోవాలి తప్ప నువ్వు బలవంతంగా గడిల పరిపాలన, ఇది నిజాం పరిపాలన, మరి ఏ విధమైన ఆలోచన చేసి తీసుకుంటున్నావు అనేది నీ ఆలోచనలకే వదిలేస్తున్నాం.
అంటే ఇక్కడ ఇంకొకటి, మంత్రులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఏదైతే కేరళ ఎలక్షన్లో క్యాంపెయినింగ్కి వెళ్తున్నారు, ఇటు మహారాష్ట్రలో కూడా ఎలక్షన్ జరుగుతుంటే లైన్లు కట్టి మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు వెళ్తున్నారు. మరి లగచర్లకు సంబంధించిన ఘటనలో ఏడుపులు ప్రభుత్వానికి వినిపిస్తలేవా? మరి
నెక్స్ట్ మనకు జనవరిలో ఈ డిసెంబర్ ఎండింగ్లో మనకు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. ఆ సర్పంచ్ ఎలక్షన్ గిరిజన సత్తా ఏందో చూపిస్తాం. ఇప్పుడు ఒక్క సెంటు పోయి పోయి పోయినా కానీ అక్కడ నెక్స్ట్ నీకు ఈ ప్రభావం మొత్తం గ్రామీణ ప్రాంతాల మీద ప్రతిచర్యగా మీకు తిప్పికొట్టే అవకాశం కూడా ఉందని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. గిరిజనులపై దాడి ఈరోజు నువ్వు ఏదో ఆషామాషి అనుకుంటున్నావు. గిరిజనులు తలుచుకుంటే ఈ ప్రభుత్వాన్ని నిన్ను ఢిల్లీకి పంపి అక్కడనే కూర్చోబెట్టే పరిస్థితి కూడా వస్తుంది. నీకు ఢిల్లీకే పరిమితం చేస్తుంది, నీకు రాహుల్ గాంధీ దగ్గరనే పరిమితం చేస్తుంది. తెలంగాణలో ఈ కాంగ్రెస్ పార్టీ అనే ఊసునే లేకుండా చేస్తారనేది కూడా ఈ గిరిజనుల సత్తా ఏందో కూడా పన్నెండు శాతం గిరిజనులు ఏ ఏ రకమైన చర్య ఉంటుందో కూడా మీరు ఈ లగచర్ల ఘటనలో భూములు ఇప్పుడు చేసిన pharma company go back pharma అనే నినాదంతో మేము ఓ హ్యాష్ ట్యాగ్తో మీరు ప్రభుత్వ భూముల్లోనే నిర్మించుకోండి. మీ భూములు ఉన్నాయా, మీ రెడ్డిల భూములు ఉన్నాయా, మీ బెలోల భూములు ఉన్నాయా, ఇంకేమైనా ఇంకేమైనా భూములు ఉంటే ఏ మీకు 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 ఎంక్వైరీ కాకపోతే, మీకు భూములు ఏడుందో తెలియకపోతే మా లాంటి వాళ్ళకి చెప్పండి. మేము పీజీలు చేస్తున్నాం, పిహెచ్డీలు చేస్తున్నాం, మేము చూపిస్తాం అక్కడ భూములు ఎన్నో, అక్కడ కట్టుకోండి. కానీ గిరిజనులపై వాళ్ళు ఉన్న అరెకరం ఎకరం భూములను, గుంట రెండు గుంటల భూములను సన్నకారు రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకురాకండి. వాళ్ళు ఇంత అరాచకంగా, ఇంత దో ఇంత దౌర్జన్యంగా పోలీసులను ఈరోజు ఆ అర్ధరాత్రి పూటలో మహిళలపై పంపించడం సమంజసమైన విషయం కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. యావత్ తెలంగాణ ప్రజానీకం కావచ్చు, అన్ని గిరిజన సంఘాలు కావచ్చు, అన్ని సంఘాలు ఏకమై అక్కడ మనం లగిచర్లకి వెళ్ళి అక్కడ మహాధరణ కార్యక్రమం కూడా చేపట్టి దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం స్థానిక ఎలక్షన్లో కూడా చూపించే అవకాశం ఉంది.
అంటే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే కేవలం బీఆర్ఎస్ నాయకులే వాళ్ళు నువ్వు రెచ్చగొట్టి లేకపోతే బీఆర్ఎస్ నాయకులు అక్కడ దాడి చేస్తున్నారు అంటున్నారు, దాడి చేసిండ్రని వాళ్ళ జైలుకు కూడా పంపించారు. వాస్తవంగా మరి బీఆర్ఎస్ పార్టీ చెందిన వ్యక్తులు అనుకోవచ్చు అక్కడ లంబాడ తండకు సంబంధించి.
This is not correct. First way మనం అధికార పక్షం అనేది ప్రతిపక్షంకి అధికార పక్షం అనేది ఒక వెన్నుముక్క లాంటిది. ఈ తెలంగాణ సమాజానికి వెన్నుముక్క లాంటిది. ఈ గవర్నమెంట్ ఇది కూడా తెలుసుకోకపోతే చాలా ఆ, అమానుషంగా వాళ్ళు ఏం చదువుకోని వాళ్ళేగా నేను ప్ర- నేను అనుకుంటున్నా. అదేవిధంగా అధికార ప్రతిపక్షం ప్రశ్నించకపోతే ఎవరు ప్రశ్నించ ఎవరు ప్రశ్నించారండి? అధికార ప్రతిపక్షంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు అది ప్ర ప్రతి- ప్రతిపక్షానికి ప్రజలకు అండగా నిలిచే పార్టీ కాబట్టి వాళ్ళు ప్రశ్నించడంలో తప్పేముందని ఇప్పుడు సాటి మనిషిగా ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా నేను ప్రశ్నించినప్పుడు ఒక అధికార పార్టీ ఒక నలభై మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీలో ఈ ఈ రకమైన ప్రశ్నించకపోతే నువ్వు ప్రతి చర్యని ఒక బీఆర్ఎస్ పార్టీ కుంభకోణం, బీఆర్ఎస్ పార్టీ ఆ, ప్రోత్సహిస్తుంది ప్రజలకు అనేది ఎంతవరకు సమంజసం అనేది మీ ఆలోచనలకే వదిలి వదిలేస్తున్నాం. ఒక చదువుకున్న వ్యక్తిగా నేనేం చెప్తున్నానంటే తెలంగాణలో ఏ విషయానికైనా ఆ, అధికార ప్రతిపక్షం కాబట్టి బీఆర్ఎస్ పార్టీ స్పందిస్తుంది. ప్రతి చర్య మీద స్పంది స్పందించడం అనేది వాళ్ళ అధికారంలో ఆ, ప్రతిపక్షం కాబట్టి, అధికార ప్రతిపక్షం కాబట్టి తప్పకుండా స్పందిస్తుంది. వాటిని కూడా మీరు ప్రోద్బలంతో వీళ్ళ ప్రోద్బలంతో వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు అనేది ఎంతవరకు సమంజసం కాదనేది ఏ, నా ఉద్దేశం.